కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ గారి పిలుపు మేరకు నిన్న మరి కాన్స్టిట్యున్సీలో కార్యకర్తలు కల్లాలు విజిట్ చేయడం జరిగింది. అకాల వర్షాలకు ధాన్యం మొలకలు వచ్చి రైతులు నష్టపోతున్నారు. మరి ప్రభుత్వం తక్షణమే కొనుగోలు చేయాలని భారతీయ జనతా పార్టీ పలు కార్యక్రమాలు చేస్తున్నది. ఈ దృష్ట్యాన్ని ఇక్కడ ప్రెస్ కాన్ఫరెన్స్ కూడా నిర్వహించినాం. రాబోయే రోజుల్లో మరి ప్రభుత్వం తక్షణం చర్యలు తీసుకోకపోతే ట్యూస్డే రోజు పెద్ద ఎత్తున ధర్నా చేయబోతున్నాము. ఎందుకంటే రైతులు ఆదుకోవాలి. రైతు బాగుంటేనే మన ప్లేట్లో ఈరోజు కొంచెం అన్నం ఉంటుంది. కాబట్టి రైతులు చాలా ముఖ్యం దేశ ఆహార భద్రతకు. రైతు భరోసా అని చెప్పి రైతులను బర్బాద్ చేస్తున్నారు. 15,000 ఆర్థిక సహాయం ఇస్తాన్నారు, అది సమయానికి ఇస్తలేరు. 12,000 రైతు కూలీలకు ఇస్తామన్నారు, అది ఇస్తలేరు. రుణమాఫీ చేస్తామన్నారు, అది ఇస్తలేరు. మరి బ్యాంకు రుణాలు కట్టనందుకు రైతులని సతాయిస్తున్నారు బ్యాంకులు. అది కాకుండా మరి 500 బోనస్ క్వింటాల్కి ఇస్తామన్నారు, అది కూడా ఇస్తలేరు. మరి ఆలోచన చేయాలి ప్రజలందరూ. మరి రైతుల పక్షాన బీజేపీ పోరాడుతుంది. మరి రైతులే, ప్రజలే ఈ ప్రభుత్వానికి సరైన గుణపాఠం చెప్తారు. రైతులు మరి పెట్టుబడి సహాయం లేకపోతే రైతులకు ఎంతో కష్టం. మరి ఎంతో కష్టపడి వాతావరణం అనుకూలంగా ఉంటే చేతికి పంట వచ్చినప్పుడు మరి సమయానికి ధాన్యం కొనుగోలు చేయకపోవడం వల్ల అపార నష్టం జరుగుతుంది. ఇది ప్రకృతి వైపరీత్యం కాదు, కేవలం ప్రభుత్వ వైఫల్యం అని మేము అనుకుంటున్నాం. అందుకే ప్రభుత్వం తక్షణం దిగొచ్చి సరైన చర్యలు తీసుకొని రైతులను ఆదుకోవాలని సందర్భంగా నేను కోరుకుంటూ ధన్యవాదాలు. ఇమీడియట్గా మేము పరిశీలన చేసినాం. దాదాపు నిన్న మండలం అంతా తిరిగినాము. కాన్స్టిట్యున్సీ లెవెల్లో కూడా రైతుల సమస్యలు దీని గురించి ప్రభుత్వం తక్షణమే రెస్పాండ్ కాకపోతే ట్యూస్డే రోజు పెద్ద ఎత్తున మండల కేంద్రాల్లో, కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్స్లో పెద్ద ఎత్తున ధర్నా చేసి ప్రజల పక్షాన పోరాడి ఈ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా నిలదీస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
లో జాప్యం జరుగుతుంది కదా, దానిపై మీ అభిప్రాయం అన్న?
కొనుగోలు జాప్యం చేయడం వల్లనే ఇప్పుడు అకాల వర్షాలు పడి రైతులు ధాన్యం మాయిశ్చర్ ఎక్కువైంది, తేమ ఎక్కువైందని ఇంతకుముందు ఒక రైతు చాలా బాధపడుతున్నారు. రైతు డిలే, ఈ ప్రొక్యూర్మెంట్ డిలే చేయడం వల్లనే వానలు పడ్డాయి, దానివల్ల తేమ శాతం ఎక్కువైంది. మరి దాన్ని కూడా భారం రైతు పైన పడుతుంది. ఇది ప్రభుత్వ వైఫల్యమే. డిలే చేయడం వల్ల అకాల వర్షాల వల్ల మరి మొలకలు కూడా వచ్చినాయి, మరి ధాన్యం వృధా అవుతుంది. రైతులని ఆదుకోవాలని నేను కోరుతున్నాను.